Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. స్కూల్స్ అయితే మొదలైపోయాయి కదండి. ఇంకా పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్కి ఆటోలు కష్టమని చెప్పి మళ్ళీ వాళ్ళ టైంకి తీసుకువెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. అలాగే ముందుగా దింపడం లేదా సాయంత్రం వచ్చేటప్పుడు లేట్గా తీసుకురావడం ఇలాంటివన్నీ జరుగుతాయని ఇంకా మనమే తీసుకుని వస్తే కొంచెం బెటర్ అని ఫైనాన్స్లో సెకండ్ హ్యాండ్ బండి తీసుకోవడానికి మెయిన్ రోడ్కి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా వరకు second hand two wheelers finance ఆఫీసులు చాలా వరకు తిరిగాం. చివరికి మేము అనుకున్న బడ్జెట్లో చూద్దామని ఒక ఫైనాన్స్ షోరూమ్కి వచ్చి ఇక్కడ చూస్తున్నామండి. ఇక్కడ అన్ని మోడల్స్ టూ వీలర్స్ ఉన్నాయండి. 2016 ఇయర్ మోడల్ నుంచి 2023 ఇయర్ మోడల్ వరకు కూడా ఉన్నాయన్నమాట. ప్రైజింగ్ వచ్చి బండి కండిషన్ బట్టి 40,000 నుంచి ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, యాక్సెస్, యాక్టివా, వెస్పా, అలాగే హీరో హోండా మోడల్స్ అన్నీ కూడా చాలా వరకు బాగున్నాయండి. Single hand used two wheelers కూడా ఉన్నాయండి. అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ బండి కూడా ఉందన్నమాట. అన్నీ కూడా సెకండ్స్కే. ఇదిగోండి, మేము అనుకున్న బండి ఒకటే మా వారు చూస్తున్నారు. ఏవో కొంచెం బ్యాటరీ అడ్జస్ట్మెంట్స్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి చూస్తున్నారనమాట. ఇందులో మేము సెలెక్ట్ చేసుకున్న మోడల్స్లో 3 బళ్ళు సెలెక్ట్ చేసుకున్నామండి. 2 యాక్టివా, ఒకటి యాక్సిస్ బైక్ అండి. ఈ మూడిట్లో ఏదైనా సరే కండిషన్లో పెట్టి చూపించమన్నా అనమాట. యాక్సిస్ అయితే చూడడానికి బాగుంది, కానీ రన్నింగ్ అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది. అలాగే యాక్టివా అయితే మాత్రం రెండిట్లో ఒకటి పర్వాలేదు, ఒకటి బాగుంది. ఆ బాగుంది అన్నది సింగిల్ హ్యాండ్ మీద రన్ అయిన వెహికల్ అండి. వీళ్ళు వెహికల్స్ అన్నీ కూడా ప్రాపర్ డాక్యుమెంటేషన్తోనే ఈ సెకండ్ హ్యాండ్ సేల్స్ చేస్తున్నారండి. ఇక్కడ ఒక మెకానిక్ గారు మేము అనుకున్న వెహికల్కి కండిషన్ చూపిస్తున్నారు. లైట్స్ కానీ, ఇగ్నిషన్ కానీ, అలాగే బ్యాటరీ కండిషన్ కానీ, ఇంజిన్ రన్నింగ్ కండిషన్ కానీ అన్నీ చూపిస్తున్నారనమాట. అలాగే బ్యాటరీ కన్నా బెటర్ బ్యాటరీ పెడితే ఇంకా సెల్ఫ్ స్టార్ట్ కూడా చాలా బాగా అవుతుందని చెప్పి అది కూడా మార్చి చూపిస్తున్నారు మాకు. ఇక్కడ చూసారా, Bajaj Platina, Honda Activa, chocolate colour ఒకటి, వైట్ కలర్ ఒకటి, ఇంకా కొత్త మోడల్ బండి కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అనమాట. 2018, 2019 నుంచి స్టార్ట్ అయ్యి 2023 వరకు కూడా ఉన్నాయి. కానీ అన్నీ అయితే హై కాస్ట్లో ఉన్నాయండి. 80, 90 వేలకు తక్కువ ఏదీ లేదు. మెకానిక్ గారు ఇంకొంచెం సెట్ చేయడానికి టైం పడుతుంది అంటే ఆల్రెడీ పొద్దున్నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదండి, దాహం వేస్తుందని చెప్పి మధ్యాహ్నం 3:30 అయిపోయిందనమాట. అందుకని చెరుకు రసం తాగుదామని చెప్పి పక్కనే ఉన్న చెరుకు రసం షాప్కి అయితే వచ్చామండి. ఇదిగోండి, ఇదివరకు లాగా పెద్ద మెకానికల్ మెషిన్ కాకుండా automated cane crush juice machine అండి. జస్ట్ మనం ఒక 1 ఫీట్ 2 ఫీట్ లెంత్ ఉన్న కేన్ షుగర్ పీసెస్ తొక్క తీసి నీట్గా ఈ మెషిన్లోంచి పైనుంచి లోడ్ చేస్తే కిందకి మనకి టోటల్గా అంటే ఒకేసారి లోడ్ చేస్తే చాలు. మళ్ళీ మళ్ళీ క్రష్ చేసిన చెరుకుని మళ్ళీ పెట్టాల్సిన అవసరం ఉండదు. ముందే పూర్తిగా క్రష్ చేసేసి జ్యూస్ తీసేస్తుంది. ఇదిగోండి చూపిస్తున్నారు కదా, ఇదే విధంగా క్రష్డ్ జ్యూస్ కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇందులో కూడా ఏమీ కలపకుండా, అంటే నిమ్మరసం, షుగర్ సిరప్, ఐస్ ఇలాంటివి కలపకుండా ప్యూర్ కేన్ షుగర్ జ్యూస్ తాగేమండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. కానీ ఎప్పుడు మీరు జ్యూస్ తాగినా ఏమీ కలపకుండా ప్యూర్ జ్యూస్ తాగితే చాలా బెటర్గా ఉంటుందన్నమాట. 5 రూపీస్ ఎక్కువైనా పర్వాలేదు, తాగేది మాత్రం ప్యూర్ జ్యూస్ తాగండి. అలా చూస్తుండగానే టైం సాయంత్రం 4 దాటిపోయిందండి. మళ్ళీ పాపను స్కూల్ నుంచి తీసుకురావాలి కదా అని చెప్పి మెకానిక్ గారు దాన్ని కండిషన్లో పెట్టమని చెప్పి మేము మళ్ళీ వస్తామని చెప్పి వచ్చేసాం. ఇంకా ఇక్కడ పాపకి స్టేషనరీ అండ్ యూనిఫామ్ తీసుకోవడానికి స్కూల్కి వచ్చామండి. చాలా టైం పడుతుంది అంటే మా వారు లైన్లో నించుని ఉన్నారనమాట. ఈలోగా మా బాబు అటు ఇటు ఆడుతున్నాడని బయట ఆడిస్తే అక్కడ చిన్న దూడ ఉందండి. ఆ దూడ దగ్గర నుంచి దాన్ని ముట్టుకుంటూ నేను దాని మీద ఎక్కుతా దాన్ని ఇలా ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఆ తర్వాత అలా వద్దు నాన్న అని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళ స్కూల్ కాంపౌండ్లో ఉన్న ప్లే ఫుల్ ఏరియాలో ఆడిస్తున్నాం అనమాట. పిల్లలతో పాటు ఈ రౌండ్గా తిరిగే దాంట్లో కూర్చుని తిరుగుతూ ఉన్నాడనమాట. ఇదిగోండి, వాడు ఒక్కడు కాదుట, ఇంకా చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో కూడా తెలియదు. అయినా సరే వాళ్ళందరినీ కూర్చోబెట్టమని వాళ్ళతో పాటు నేను ఆడుకుంటానని చెప్పి రంగుల రాట్నం తిరుగుతూ ఉన్నాడండి. చాలాసేపు ఆడాడు, బాగానే ఆడుకుంటున్నారు అందరూ అనమాట. తర్వాత నెమ్మదిగా ఇంకా చాలమ్మ కళ్ళు తిరుగుతాయని చెప్పి బయటకైతే తీసుకొచ్చేసాను. నేను బయటకు వచ్చేసరికి అక్కడ ఒక ఆవు దూడ ఉంది కదండి, అక్కడ ఒక గుర్రాన్ని కూడా కట్టారనమాట. మా వాడి గుర్రం అంటే చాలా ఇష్టం. ముందైతే దాన్ని చూడలేదు, బయటికి రాగానే కనిపించేసింది అనమాట. ఇంకా అక్కడ వెళ్ళి దాని మీద ఎక్కుతాను, హార్స్ రైడ్ చేస్తాను అని చెప్పి అల్లరి చేస్తున్నాడు అనమాట. అలా కాదు, అది అలా వెళ్ళేది కాదని చెప్పి దగ్గర నుంచి ఫోటో తీస్తానని చెప్పామన్నమాట. అప్పుడు జాగ్రత్తగా నుంచుని దాన్ని ముట్టుకుంటానని, దాని దగ్గరికి వెళ్తానని అలా అంటాడు. అది కూడా ఏమీ చేయలేదులేండి, స్ట్రైట్గా నిల్చుంది పాపం. అలా కాసేపు గుర్రం దగ్గర ఆడాడు. ఇంకా అల్లరి చేస్తాడేమో అని ఇంకా ఫోన్లో రైమ్స్ చూడు అని ఫోన్ ఇస్తే అప్పుడు అందులో కెమెరా ఆన్ చేసి అక్కడ చీమ ఏదో తింటుంటే దాన్ని వీడియో తీసాడండి మా వాడు. అదేదో చిన్న ఖర్జూరం తింటోంది, దాన్ని జూమ్ చేసి మరీ వీడియో తీసాడనమాట. అది కూడా సరే సరదాగా ఉంటుందని మీకైతే పెడుతున్నాను. మా వాడు ఇలా ఆడుతుంటే మా చెల్లి వాళ్ళ అబ్బాయి చూడండి, చదువు రావడానికి దేవుణ్ణి కోరుకోమంటే ఎలా కోరుకుంటున్నాడో, వాడు ఏ భాషలో ప్రార్థిస్తున్నాడో మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వినండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈరోజు చాలా చిన్న వీడియో అయితే పెట్టాను. మా పాప స్కూల్ నుంచి తీసుకురావడానికి బైక్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. అక్కడి నుంచి స్కూల్లో స్టేషనరీ అండ్ యూనిఫామ్ తీసుకోవడానికి వెళ్ళి అక్కడ మా అబ్బాయి ఆటలు, తర్వాత మా చెల్లి అబ్బాయి పూజ చూశారు కదా. సో ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. Stay tune to Kushi sisters.